Hello friends, good morning. మనము గుడిమల్కాపూర్కి వచ్చాము. ఎనిమిది ఎనిమిది గంటలకు వచ్చాను, ఎయిట్ ఓ క్లాక్ మార్నింగ్. వర్షం పడుతుంది ప్రజెంట్. సో పూల రేట్ ఎట్లా ఉండేది చూద్దాం మొత్తం కంప్లీట్గా. ఇంకోటి విషయం మీకు చెప్పాలి, గుమ్మడికాయలు ప్రజెంట్ బోయినపల్లిలో మార్కెట్లో వీడియో తీద్దాం అనుకున్నాను, కూరగాయలు కానీ వర్షం పడుతుంది. ఇప్పుడు గుడిమల్కాపూర్లో అంటే పైన ఇట్లా టాప్ ఉన్నది, తీయగలము. కానీ బోయినపల్లి మార్కెట్లో కూరగాయల మార్కెట్లో తీయలేము. అందుకనే గుమ్మడికాయల రేట్లు నేను కనుక్కొని వచ్చాను. ఆ వీడియో వేసాను. లాస్ట్ ఎండింగ్లోని గుమ్మడికాయ రేట్లు ఎట్లున్నదో ఏంటిది అనేది లాస్ట్లో ఉన్నది, మీకు మొత్తం చెప్తాను. దాని రేట్స్ సైజ్ బట్టి రేట్ ఉన్నది. గుమ్మడికాయలు అయితే సంచులు లాగా ఇస్తున్నారు. మా బూడిద గుమ్మ మామూలుగా వేరే ఏమో గుమ్మడికాయలేమో మీకు సంచులు సంచులు ఇచ్చేస్తారు. కేజీ ఫిఫ్టీ రూపీస్లో ఒక్కొక్క దాని. మల్కాపూర్లో మార్నింగ్ ఎయిట్ అవుతుంది. మొత్తం వీడియో మొత్తం చూసాం ఎట్లా ఉన్నది అంటే. ఓకేనా ఫ్రెండ్స్? అలా చేస్తారుగా గుడిమల్కాపూర్లో ఈరోజు పది రూపాయల లోటస్ పువ్వు టెన్ రూపీస్ ఉంది ప్రజెంట్. ఇగో పది రూపాయలు చూస్తారు కదా, టెన్ రూపీస్ లోటస్ పువ్వు. చూస్తారుగా గుడిమల్కాపూర్లో నూట ఇరవై రూపాయలు అంట, వన్ ట్వంటీ రూపీస్ కేజీ లీటర్ lotus. అది వెల్వెట్. ఇరవై ఏడు తారీఖు తొమ్మిది వందల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారు కదా, వన్ ట్వంటీ రూపీస్ కేజీ. ఇగో వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట ఇది wholesale, one fifty rupees K G. ఇగో ఇది వన్ ఎయిటీ రూపీస్ కేజీ అంట హోల్సేల్, నూట ఎనభై. చూస్తారుగా. తులసి ఎట్లనే? యాభై రూపాయల kilo wholesale, eighty rupees KG. అన్న టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్, దో సో రూపాయ కిలో, రెండు వందల రూపాయల కిలో హోల్సేల్. చూస్తారుగా వంద రూపాయల కిలో హోల్సేల్. ఎనిమిది అవుతుంది market Gudimalkapur. Hundred rupees K G wholesale ఇది, హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇగో చూస్తారుగా చిన్న మలబార్ ఇది టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్ గుడిమల్కాపూర్లో, టూ హండ్రెడ్ రూపీస్. అన్న చూస్తారుగా గుడిమల్కాపూర్లో ఎనిమిది అవుతుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట wholesale lily, one fifty rupees K G wholesale. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్. చూస్తారు కదా, one fifty rupees K G wholesale, నూట యాభై రూపాయల కిలో. అన్న చూస్తారుగా వెల్వెట్ నూట ఇరవై రూపాయల కిలో అంట, one twenty rupees K G wholesale Gudimalkapur velvet one twenty rupees K G. ఇది చూస్తారుగా వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట wholesale, one fifty rupees K G wholesale. ఇది టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్. చూస్తారు కదా, టూ హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇది కూడా two hundred rupees K G wholesale, two hundred rupees K G. ఇగో six hundred rupees K G wholesale, one one fifty rupees పావు, six hundred rupees K G wholesale. మొగర కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్, ఆరు వందల రూపాయల కిలో, పావు కిలో నూట యాభై రూపాయలు, పావు K G one fifty rupees, six hundred rupees K G. అది ఇగో టూ ట్వంటీ రూపీస్ కేజీ అంటే హోల్సేల్ గుడిమల్కాపూర్లో చూస్తుందా, two twenty rupees K G wholesale, two twenty rupees.
కనకాంబరాలు మూడు వేల రూపాయల కిలో అంట హోల్సేల్ లో, three thousand rupees K G wholesale లో. Record price three thousand rupees K G అంట, మూడు వేల రూపాయల కిలో అంట కనకాంబరాలు. టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో, చూస్తారు కదా, టూ హండ్రెడ్ రూపీస్. ఇది పక్కదనా? ఇగో టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్. ఇగో టూ ట్వంటీ రూపీస్ కేజీ అంట wholesale, two twenty rupees K G wholesale. ఇరవై ఏడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు, two twenty rupees K G. Two twenty rupees K G అంట హోల్సేల్. ఇది కూడా two twenty rupees K G wholesale, చూస్తారు కదా, రెండు వందల ఇరవై రూపాయల kilo wholesale, two twenty rupees K G. ఇగో మార్నింగ్ ఎనిమిది అవుతుంది, గుడిమల్కాపూర్లో జనాలు ఎక్కువ ఉన్నారు, వర్షం పడుతుంది ప్రజెంట్. ఇక్కడ వర్షం చూస్తారు కదా, నీళ్ళు వర్షం పడుతుంది ప్రజెంట్, ఫుల్ జనాలు ఉన్నారు, చూస్తారు కదా, రచాట ఉన్నారు పబ్లిక్. మార్నింగ్ ఎయిట్ అవుతుంది. ఇగో వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో బంతి, చూస్తారు కదా, నూట యాభై రూపాయల కిలో హోల్సేల్ లో, ఫస్ట్ క్వాలిటీ. ఇది కొంచెం అంటే వన్ థర్టీ రూపీస్ కేజీ అంట ఇది హోల్సేల్ లో, చూస్తారు కదా, one thirty rupees K G wholesale బంతి ఈ రోజు ప్రైస్. ఇగో నూట యాభై రూపాయల కిలో, నూట ఎనభై రూపాయల కిలో అంట, one one eighty rupees K G wholesale లో గుడిమల్కాపూర్ ఈ రోజు ప్రైస్, చూస్తారుగా. అంతే ఎయిటీ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో, చూస్తారుగా, ఎయిటీ రూపీస్ కేజీ. అది ఆరెంజ్ ఏమో హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో, ఇది ఎయిటీ రూపీస్ కేజీ, ఎనభై రూపాయల కిలో. అదే చూస్తారుగా టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో, ఇది రెండు వందల యాభై రూపాయల kilo wholesale లో, two fifty rupees K G wholesale Gudimalkapur. ఇగో వీళ్ళ దగ్గర టూ హండ్రెడ్ రూపీస్ కేజీ ఉంటా, టూ హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇగో బంతి వీళ్ళ దగ్గర చూస్తారుగా ఎయిటీ రూపీస్ కేజీ హోల్సేల్ లో, ఎనభై రూపాయల కిలో, ఎయిటీ రూపీస్ కేజీ బంతి. ఎట్లనే?
రెండు ఎనభై.
రెండు ఎనభై మలబారా ఇది? ఇగో సంటి గులాబ్ టూ ఎయిటీ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో Gudimalkapur, two eighty rupees K G first quality, చూస్తారుగా, నూట ఎనభై రెండు వందల ఎనభై రూపాయల kilo, two eighty rupees K G ఈరోజు ప్రైస్.
రెండు ఎనభై.
బాబా ఎటు చూస్తున్నావే?
సారీ సారీ అమ్మా, చూస్తారుగా మార్నింగ్ ఎయిట్ అవుతుంది, ఎనిమిది బావు అవుతుంది ప్రజెంట్ టైమింగ్.
ఓ టూ ఎయిటీ రూపీస్ నడుస్తుంది K G, two eighty rupees K G. ఇది ఇగో టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట. ఏం గులాబీ ఇది? బుల్లెట్ బుల్లెట్ అంట చూడు. ఇది బుల్లెట్ టూ ఫిఫ్టీ కదా, two fifty rupees K G. Scent గులాబీ ఇక్కడ two two twenty rupees K G అంట హోల్సేల్ లో చూస్తున్నారు. గుడిమల్కాపూర్ two twenty rupees K G ఈ రోజు ప్రైస్. సార్ బంతి ఎట్లనే?
వంద రూపాయలు అన్న, నూట ఇరవై రేటు.
ఇగో ఏక్ నంబర్ ఉంది, పెద్ద సైజు ఉంది, వంద రూపాయల కిలో అంట హోల్సేల్ లో చూస్తారు. Hundred rupees K G, one hundred rupees wholesale.
నూట ఇరవై ఐదు వంద.
ఇగో వన్ ట్వంటీ రూపీస్ కేజీ అంట వైట్ చూస్తారు కదా, one twenty rupees K G wholesale లో గుడిమల్కాపూర్ one twenty rupees K G ఇది. అన్న అढ़ाई सौ का दो सौ గులాబ్ ఓ మాలాబార్ మాలాబార్ అంట టూ ఫిఫ్టీది టూ హండ్రెడ్ ఇస్తారు ప్రజెంట్ వీళ్ళు కిలో హోల్సేల్ గా చూస్తారుగా గుడిమల్కాపూర్ ప్రిన్స్
గులాబ్ గులాబ్ టూ హండ్రెడ్ మలబార్ వంద రూపాయలు చామంతి, వంద రూపాయలు చామంతి.
ఏ, వంద రూపాయలు అయిపోయిందా? ఇగో హండ్రెడ్ రూపీస్ కేజీ అంట చామంతి చూస్తారుగా, ఎల్లో చామంతి హండ్రెడ్ రూపీస్ కేజీ వీళ్ళ దగ్గర హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇది ఇగో ఇది కూడా హండ్రెడ్ రూపీస్ కేజీ అంట. పక్కది కూడా హండ్రెడా? ఇగో ఇది కూడా హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో చూస్తారు కదా. ఇది టూ ఇది రెండు వందల యాభై టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ వీళ్ళ దగ్గర టూ ఫిఫ్టీ. ఇది
హండ్రెడ్ హండ్రెడ్
ఇగో ఇది కూడా వంద రూపాయల కిలో అంట హోల్సేల్ లో చూస్తారు కదా, హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇగో హండ్రెడ్ ప్రజెంట్ చూస్తారు, హండ్రెడ్ రూపీస్ కేజీ హోల్సేల్ లో వేరే షాప్ లో. ఇగో వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో చూస్తారుగా, వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ. ఇది ఎట్లా? ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట వీళ్ళ దగ్గర హోల్సేల్ లో చూస్తారుగా, వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ నూట యాభై రూపాయల కిలో. వైట్ చామంతి కదా, వైట్ చామంతి ఫస్ట్ క్వాలిటీ మూడు వందల రూపాయల కిలో అంట wholesale, three hundred rupees K G wholesale, three hundred rupees K G చూస్తారు కదా, త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ చూస్తారు కదా. మార్కెట్ లో ప్రైస్ ఒకేలా ఒక రేట్ ఉన్నది ప్రజెంట్, చూసి తీసుకోవాలి మార్కెట్ లో వచ్చినప్పుడు. అలా ఎట్లనే?
ఎన్టీఆర్ పేరు మీద, ఎన్టీఆర్ పేరు మీద ఎనిమిది కిలోలు ఎన్టీఆర్ పేరు మీద.
ఇగో వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంటే హోల్సేల్ చూస్తారుగా, నూట యాభై రూపాయల kilo wholesale, one fifty rupees K G wholesale చూస్తారుగా. First quality one twenty rupees K G అంటే wholesale, one fifty rupees K G wholesale.
చూస్తారుగా two fifty two fifty two hundred రెండు వందల యాభై రూపాయల కిలో అంట హోల్సేల్ చూస్తారుగా two fifty rupees KG హోల్సేల్లో. ఈ రోజు కూడా ఇరవై తారీఖు ఎనిమిది తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇగో అన్న కూర్చున్నాడు. మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుంది ప్రజెంట్. ఇగో గోపాలకృష్ణ ఫ్లవర్ మార్ట్ షాప్ చూస్తారు కదా. మ్మ్. అన్న చూస్తారు కదా, హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్ ఫస్ట్ క్వాలిటీ. ఇక్కడ చూస్తారు కదా, వంద రూపాయల కిలో హోల్సేల్ హోల్సేల్. ఇరవై ఏడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు డేట్. పాంచ్ పాంచ్ చూస్తారు కదా, సిక్స్ రేట్ షాప్.
హోల్సేల్ ఉంటాయి ఇక్కడ number one number one.
First quality వంద రూపాయల కిలో అంట, hundred rupees K G first quality. చూస్తారుగా, ఇది వంద రూపాయల కిలో హోల్సేల్. వీళ్ళ దగ్గర ఓన్లీ బంతి అమ్ముతారు వీళ్ళు, ఓన్లీ బంతి. చూస్తారుగా, ఇప్పుడు మొత్తం ఈ లైన్ మొత్తం కొంచెం సగం బంతి ఉన్నది ప్రజెంట్. వంద రూపాయల కిలో అమ్ముతారు ఫస్ట్ క్వాలిటీ. ఇరవై ఏడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదిన్నర అవుతుంది, ఎయిట్ థర్టీ అవుతుంది టైం. చూస్తారుగా, ఎయిట్ థర్టీ అవుతుంది టైం. జనాలు ఇప్పుడు కూడా ఫుల్ రష్ ఉన్నది. వర్షం పడుతుంది బయట, చినుకులు వస్తున్నాయి ప్రజెంట్. అన్నా ఎట్లా కిలోనా? చామంతి వైట్ కదా, వైట్ చామంతి ఏక్ number first quality four hundred rupees K G అంట హోల్సేల్లో. నాలుగు వందల రూపాయల కిలో అవుతుంది ఇక్కడ. Four hundred rupees K G, eight thirty అవుతుంది టైం. చూస్తారు కదా, four hundred rupees K G present, నాలుగు వందల రూపాయల కిలో. ఇక మొత్తం వైట్ చామంతి. రెడ్డి కార్తిక్ ఫ్లవర్స్ మార్ట్ చూస్తారు కదా, వంద రూపాయల కిలో అంట హోల్సేల్లో. వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ వీళ్ళ దగ్గర, వన్ ఫిఫ్టీ కేజీ హోల్సేల్. ఇది ఎట్లా? టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్, రెండు వందల రూపాయల కిలో. వేరే షాప్ టూ ఫిఫ్టీ, అదే నూట యాభై రూపాయల కిలో అంట హోల్సేల్లో. చూస్తారు కదా, వన్ ఫిఫ్టీ రూపీస్. మార్కెట్లో జనాలు ఎనిమిదిన్నర అవుతుంది ప్రజెంట్, ఫుల్ ఉన్నారు. వర్షం పడుతుంది ప్రజెంట్. చూస్తారు కదా, ఇరవై ఏడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారు కదా పబ్లిక్. క్యారెట్ అంటారు
చామంతి तीन सौ, ये सौ रुपये.
ये कैसा? सौ రూపాయ కిలో, హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్ వీళ్ళ దగ్గర. ఏ కైసా? ఇది కూడా వంద రూపాయల కిలో అంట హోల్సేల్ వీళ్ళ దగ్గర, హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇది త్రీ హండ్రెడ్ అంట వైట్ చామంతి, త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇది ఏ ఇది టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్ వీళ్ళ దగ్గర. చూస్తారు కదా, గుడిమల్కాపూర్ ఇరవై ఏడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. రెండు యాభై రెండు వందల యాభై రూపాయల కిలో హోల్సేల్ చూస్తారు కదా, గుడిమల్కాపూర్లో రెండు వందల యాభై రూపాయల కిలో. ఇట్లా మూటలు అడ్డు పెట్టింది, ఇంకా తీయలేదు. ప్రజెంట్ ఎట్ట అయితే అట్లా తీసుకుంటారు. ప్రజెంట్ టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ నడుస్తుంది ఇది. చూస్తారు కదా, two hundred rupees two fifty rupees K G. జనాలు లేట్ థర్టీ అవుతుంది ప్రజెంట్. అన్నా నూట ఇరవై వన్ ట్వంటీ రూపీస్ కేజీ అంటే హోల్సేల్ చూస్తారు కదా, one twenty rupees K G wholesale. ఇది colour mix one twenty rupees K G. Time eight thirty అవుతుంది. కనకాంబరాలు మార్కెట్లో లేదు ప్రజెంట్, రేట్ ఎక్కువ ఉన్నది. వీరి దగ్గర నాలుగు వేల రూపాయల కిలో అంట హోల్సేల్ లో. Four thousand rupees K G wholesale ఈ రోజు ప్రైస్ ఇరవై ఏడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. అది ఎట్లనే అదే అదే ఎట్లా నూట యాభై రూపాయలకు అవి మూరలు, నాలుగైదు మూరలు ఉంటాయి ప్రజెంట్.
ఆడితే అందరు రావాలి.
ఏమైతే గుడిమల్కాపూర్ ఇక్కడ సైడ్ కూడా మార్కెట్ ఉన్నది. మొత్తం నాలుగు నాలుగు దిక్కులో ఉంటుంది మార్కెట్ ఇది ప్రజెంట్. చూస్తారు మొత్తం మార్కెట్, ఎక్కడ పోయినా కూడా మార్కెట్ ప్రజెంట్. మీ ఇష్టం, ఎక్కడైనా తీసుకోవచ్చు పువ్వులు. పది షాపులు తిరిగి. ఇక వర్షం పడుతుంది, వర్షం చినుకులు వచ్చినాయి మార్నింగ్ కూడా ప్రజెంట్. వర్షంలో చూస్తున్న వీడియో చూస్తారు కదా, వన్ ఫిఫ్టీ రూపీస్ అంట, నూట యాభై రూపాయల మూర. పది మూరలు ఉంటాయంట ఒకదంట నూట యాభై రూపాయలు. వన్ ఫిఫ్టీ టెన్ మూరలు ఉంటాయి, వన్ ఫిఫ్టీ రూపీస్. చూస్తారు కదా, ఇట్లా మూరలు చేసి కూడా అమ్ముతారు వన్ ఫిఫ్టీ రూపీస్. ఇక పది రూపాయలు అటు ఇటు ఉంటుంది ప్రజెంట్ రేట్ బేరం చేసుకుంటే మీరు. ఇక అంతా ఈ లైన్ మొత్తం మూరలు ఉంటుంది ప్రజెంట్. చూస్తారు కదా, ఈ లైన్ మొత్తం మూరలే ఇట్లా చూస్తారు. అక్కడ వరకు మూరలు ఉంది కనిపిస్తుంది. మొత్తం ఇది మొత్తం కనిపిస్తుంది కంప్లీట్ గా మూరలే ఇది, మూరల లైన్ ఇది. చూస్తారు కదా, మొత్తం మూరలే, మొత్తం మూరలే ఇవి. ఈ లైన్ మొత్తం మూరలే కనిపిస్తుంది కదా. ఇగో డెబ్బై రూపాయల కట్ట అంటే ఇది చూస్తారు కదా, ఒక కట్ట సెవెంటీ రూపీస్. చూపియనా కట్ట, కట్ట చూపి ఒకసారి సైజ్. ఇది చూస్తారుగా కట్ట సెవెంటీ రూపీస్ గుడిమల్కాపూర్లో చూస్తారుగా, డెబ్బై రూపాయలు ఒక కట్ట. ఇప్పుడు మూరలు కూడా ఉన్నాయి మీ దగ్గర. మూరలు ఎట్లా? వన్ ఫిఫ్టీ నడుస్తుంది. ఇక వీళ్ళ దగ్గర కూడా మూరలు వన్ ఫిఫ్టీ నడుస్తుంది గుడిమల్కాపూర్లో చూస్తారుగా, నూట యాభై రూపాయలు హోల్సేల్లో. మొత్తం మూరల షాప్ ఇది, మొత్తం మూరల లైన్ ఇది అటు నుంచి ఇక్కడ వరకు. అలా చూస్తారుగా ఫిఫ్టీ రూపీస్ కేజీ అంటే హోల్సేల్లో. మొన్నటి వరకు ముప్పై ఉండే కదా, ఈ ఫిఫ్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో, ఫిఫ్టీ రూపీస్ కేజీ హోల్సేల్. చూస్తారుగా ఫిఫ్టీ రూపీస్ ఒక ఈచ్ అట, ఒక కట్ట ఫిఫ్టీ రూపీస్ ఈచ్ కట్ట హోల్సేల్లో చూస్తారుగా, ఫిఫ్టీ రూపీస్ ఈచ్ కట్ట. అన్నా వైట్ వైట్ హండ్రెడ్ రూపీస్ అంట చూస్తారుగా, వైట్ హండ్రెడ్ రూపీస్ ఒక కట్ట ఇది, వైట్ హండ్రెడ్ రూపీస్ కట్ట ప్రజెంట్ గుడిమల్కాపూర్లో. చూస్తారుగా ట్వంటీ రూపీస్ ఈచ్ కట్ట ఒకటి, ట్వంటీ రూపీస్ ఇవి ఇరవై రూపాయలు. ఇదిగో ఇది కూడా ఇరవై రూపాయలు ప్రజెంట్.
ఇరవై రూపాయలు, twenty rupees, fifty rupees each one.
తమ్ముడు సంచులేనా?
ఇది కూడా యాభై రూపాయలు నడుస్తుంది ప్రజెంట్. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ ప్రజెంట్, నూట యాభై రూపాయలు, వన్ ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు ప్రజెంట్. కట్టలు మొత్తము హండ్రెడ్ రూపీస్ ఈచ్ వన్, వంద రూపాయలు. ఇది కూడా వీళ్ళ దగ్గర వంద రూపాయలు నడుస్తుంది, హండ్రెడ్ రూపీస్ ఈచ్ వన్ కట్ట, వంద రూపాయలు. ఇది కూడా వంద రూపాయలు చూస్తారుగా, హండ్రెడ్ రూపీస్ ఈచ్ కట్ట, హండ్రెడ్ రూపీస్ అంతా హండ్రెడ్ రూపీస్ ఈచ్ కట్ట. గుడిమల్కాపూర్. ఇవి చూస్తారు కదా, వందకు నాలుగు అంట ప్రజెంట్. ఇట్లా అమ్ముతారు వీళ్ళు, హండ్రెడ్కి నా ఫోర్. చూస్తారుగా, వందకు నాలుగు అమ్ముతారు వీళ్ళు ప్రజెంట్. చూస్తారుగా, హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్లో గులాబ్ ఈరోజు వంద రూపాయల కిలో ప్రజెంట్. అన్న చూస్తారుగా, ఫార్టీ రూపీస్ ఈచ్ వన్ అంట, ఫార్టీ రూపీస్ ఈచ్ వన్ అంట. ఇది నలభై రూపాయలు ఒక్కొక్కటి ప్రజెంట్ ఈ రోజు ప్రైస్. ఇక చూస్తారుగా, ఫార్టీ రూపీస్ ఈచ్ వన్, నలభై రూపాయలు ఈచ్ వన్. ఇగో ట్వంటీ రూపీస్ ఈచ్ వన్ అంట కట్ట, ఇది ట్వంటీ రూపీస్ కట్.
కాకా మంచిగా కదా అది డెకరేషన్ కు మంచి షూట్ కదా.
అదే డెకరేషన్ వాడతారు. ఇగో డెకరేషన్ వాడేది ట్వంటీ రూపీస్ ఈచ్ వన్ అంట.
ఈచ్ వన్ ట్వంటీ, అలా ఈచ్ వన్ ట్వంటీ.
ఇవి ఇది కూడా ఈచ్ వన్ ట్వంటీ ఇచ్చేస్తారు వీళ్ళు గుడిమల్కాపూర్లో.
వాన కొడుతుంది కదా,
చూస్తారుగా, ట్వంటీ రూపీస్ ఈచ్ వన్, ఇరవై రూపాయలకు ఒక కట్ట. పదకొండు గంటలకు చూడాలి Baba daily food. చూస్తారుగా, one sixty rupees each one కట్ట, ఇది నూట అరవై రూపాయలు. చూస్తారుగా, ఫ్లేవర్స్ అన్ని కలర్స్ ఉన్నాయి. నూట అరవై రూపాయలు ఒక కట్ట, వన్ సిక్స్టీ రూపీస్. ఈరోజు ప్రైస్ ఇరవై ఏడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారుగా, టూ హండ్రెడ్ రూపీస్, ఒక రెండు వందల రూపాయల కట్ట ఇది ప్రజెంట్ గుడిమల్కాపూర్లో. చూస్తుందా, ఈరోజు ప్రైస్ టూ హండ్రెడ్ రూపీస్. దగ్గర అన్ని చూద్దాము. ఏ కైసా కట్ట, ఎట్లా కట్ట? ఫస్ట్ క్వాలిటీ అంటే టూ హండ్రెడ్ అంటే ఇది చూస్తారు కదా, వీళ్ళ దగ్గర టూ హండ్రెడ్ రూపీస్ ఈచ్ కట్ట అంట. ఇవి యాభై రూపాయలు ఒకటి, వంద రూపాయలు. ఇవి యాభై రూపాయలు అంట, ఫిఫ్టీ రూపీస్ ఈచ్ వన్. ఇది కూడా ఫిఫ్టీ వన్. ఇవి అన్నీ యాభై రూపాయలు ఒకటి ఈచ్ వన్. ఇవి రెండు వందల రూపాయలు అంట ఇది ప్రజెంట్. చూస్తారు కదా, ఒకటి వీళ్ళ దగ్గర two hundred rupees each one, two hundred rupees కట్ట వీళ్ళ దగ్గర. చూస్తారు కదా. ఇక మూడు వందలు అంట, three hundred rupees each one కట్ట. చూస్తారుగా, త్రీ హండ్రెడ్ రూపీస్ ఇది ప్రజెంట్ గుడిమల్కాపూర్. చూస్తారుగా, రెండు వందల యాభై రూపాయలు అంట, టూ ఫిఫ్టీ రూపీస్ ఒక బెండర్. చూస్తారుగా, టూ ఫిఫ్టీ రూపీస్ గుడిమల్కాపూర్లో టూ ఫిఫ్టీ రూపీస్. ఇరవై ఏడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు, రెండు వందల యాభై రూపాయలు. ఇవి ఇట్లా కలర్స్ ఉన్నాయి ప్రజెంట్, టూ ఫిఫ్టీ రూపీస్.
ఇక అట్లా టూ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతారు వీళ్ళు, రెండు వందల యాభై రూపాయలు. కలర్స్ చూస్తారుగా, వేరే ఇన్ని వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. త్రీ ఫిఫ్టీ అంట ఇది, మూడు వందల యాభై రూపాయలు అంట ప్రజెంట్ ఒక్కొక్క బండల్. చూస్తారుగా కట్ట మూడు వందల యాభై. వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి డెకరేషన్ పువ్వులు. ఇదిగో శ్రీ లక్ష్మి, ఇదిగో వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంది, వీళ్ళ కాంటాక్ట్ కూడా చేయొచ్చు. చూస్తారు కదా ప్రజెంట్. చూద్దాం వీళ్ళ దగ్గర.
दस का दिखा।
ఇగో అన్న, ఈ కట్ట ఎట్లానా అన్న? కట్ట ఎట్లా?
నాలుగు వందల ఇరవై నాలుగు.
ఇరవై ట్వంటీ కాడలు అంట ఇవి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట. ట్వంటీ కాడలు ఫోర్ హండ్రెడ్ రూపీస్. చూస్తారుగా, ట్వంటీ ఉంటాయి అంట ఒక దాంట్లో, ఇరవై ఉంటాయి అంట, నాలుగు వందల రూపాయలు. చూస్తారుగా అన్న, గుమ్మడికాయలు చూస్తారు కదా మార్కెట్లో, ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంది పెద్ద సైజు. మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఎనిమిది వందల వరకు ఉంది సైజు బట్టి. ఒక్కొక్క దాంట్లో పద్దెనిమిది పదిహేను పీసులు వస్తాయి, సైజ్ బట్టి ఉంది. ఇది పెద్ద సైజు ఉంది కదా, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు కానీ సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ కూడా ఇచ్చేస్తున్నారు. మినిమం ఐదు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల వరకు ఉంది. ఇది ఇది ఏడు వందలు చెప్తున్నారు. ఇట్లా సైజ్ బట్టి సైజ్ బట్టి చెప్తున్నారు. ఇక మీకు బూడిది గుమ్మడికాయ కిలో అంటే పదహారు పదిహేను రూపాయలు నడుస్తుంది హోల్సేల్లో బూడిది గుమ్మడికాయ కిలో ప్రజెంట్ ట్రెండ్. ఇగో ఇది కూడా మీకు బూడిది గుమ్మడికాయ ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు సంచి, సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇట్లా షాప్లో ప్రతి షాప్లో వేరే వేరే రేట్లు ఉన్నాయి ప్రజెంట్. ఇగో బూడిద గుమ్మడికాయ ఇట్లా కిలో లూజ్గా తీసుకుంటే ఆరు పదిహేను పదహారు రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో. చూస్తారు కదా, మీకు బూడిద గుమ్మడికాయ తీసుకు, ఎందుకంటే వర్షం పడుతుండే తీయలేదు వీడియో. రేట్లు కనుక్కొని వచ్చి రేట్లు చెప్తున్నాను మీకు, ఓకేనా? బూడిద గుమ్మడికాయ పదిహేను పదహారు రూపాయల కిలో నడుస్తుంది. వేరేమో సంచులేమో ఐదు వందలు. మామూలుగా మనం పూజకు వాడతాం కదా, కొడతాం కదా, అది five hundred rupees, six hundred rupees, seven hundred rupees, eight hundred rupees size బట్టి ఉన్నాయి. పెద్ద సైజ్ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంది. గుమ్మడికాయలు సైజ్ బట్టి రేట్లు ఉన్నాయి ప్రజెంట్. ఇక వర్షం పడుతుందని మొత్తం వెజిటబుల్ తీయలేదు, ఓకేనా? ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.